అందరికీ నమస్తే అండి. ఇక్కడ ఒక ఫోటో పెడుతున్నాను చూడండి. RaviPrakash సర్వే బండారం బయట పెట్టిన దేవులపల్లి అమర్. ఆ వీడియో మొత్తం చూసా. అసలు RaviPrakash గారి గురించి ఏం మాట్లాడతాడా, సరే ఆ సర్వే గురించి ఏం బయట పెడతాడా అని చెప్పేసి ఏమీ బయట పెట్టలా. కాసేపు ఏదో పురాణం చెప్పుకొచ్చాడు. ఆ తర్వాత RaviPrakash గారిని ఎక్కడో ఎప్పుడో కలిసాడంట 2019 ఎన్నికల ముందు. కలిసినప్పుడు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి వస్తాడా లేదంటే చంద్రబాబు నాయుడు గారు వస్తారా అని చెప్పేసి అని ఈ దేవులపల్లి అమర్ వెళ్ళి ఆయన్ని అడిగాడంట. ఆయనేమో అసలు జగన్ రావడం ఏంటి ఆంధ్రప్రదేశ్లో, జగన్ ఎవడు ఓటేస్తాడు, పీకల్లోతు అవినీతి కేసులో మునిగిపోయి ఉన్నాడు, జగన్ ఎవడన్నా బుద్ధున్నాడు ఓటేస్తాడని చెప్పేసి అని అన్నాడంట. అయినా సరే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడంట, వచ్చాడు అంటా కాదు వచ్చాడు. సో ఆయన చెప్పిన సర్వే నమ్మకండి. రీసెంట్గా RaviPrakash గారు కూటమి గెలుస్తుంది. ఆయన చెప్పిన సర్వేలు ఏంటంటే కూటమి 111 సీట్లతో కూటమి గెలుస్తుంది, వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోబోతుందని చెప్పేసి అని ఆయన ఒక మొన్న మాట్లాడడం జరిగింది. అంటే దేవులపల్లి అమరు ఇంకా కొంతమంది అపరమేధావులు వీళ్ళంతా వచ్చేసి లేదు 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 RaviPrakash అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి మనిషి, ఇంకా ఆపాదించేశారు. ఇంకంతే, వీళ్ళు మాత్రం న్యూట్రల్ అన్నమాట. మరి నువ్వు అమర్ గారు మీరు న్యూట్రలా వైఎస్ఆర్సీపీ పార్టీకి లేదంటే జగన్మోహన్ రెడ్డికి చెంచగిరి చేస్తూ ఉన్నారు? దానికి సమాధానం చెప్పండి. మనం వీటికి సమాధానం చెప్పం. ఆయన అలా అన్నాడు, ఈయన ఎలా అన్నాడు, మీరు నమ్మమాకండి. లేదు లేదు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చేస్తాడు, మరి నాకించేయాలి కదా జనాన్ని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంకా కొద్దో గొప్ప మిగిలిన జనాన్ని పూర్తిగా నాకించేయాలి కదా. నాకించేసేదాకా నిద్రపోరు. ఎవరు మాట్లాడినా, RaviPrakash గారు మాట్లాడినా ఇంకా ఎవరు మాట్లాడినా సరే మూకుమ్మడి దాడి మాట. ఈయన కావచ్చు, ఇంకా కొంతమంది ఉన్నారు, 1 by 1 1 by 1 చేసుకుంటూ వద్దాం. ఇంకా చాలామంది అపరమేధావులు ఉన్నారు, ఇంకా చాలామంది మాట్లాడారు. RaviPrakash గారు అంటే అంత భయం అన్నమాట. ఆయన ఏమి జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కూడా వ్యక్తిగతంగానూ ఇంకొక రకంగానూ ఎక్కడ మాట్లాడాల. వైసీపీ ఓడిపోతుంది ఇది పక్కా, మాకున్న సమాచారం మేరకు మా సర్వే ప్రకారం వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోబోతుందని చెప్పేసి ఆయన చెప్పింది. దానికి మీరు అప్పుడే గిలగిలగా కొట్టేసుకుంటే ఎలాగ అబ్బాయి? ఇంకా బోల్డు, ఇంకా వారం రోజులు ఉంది. ఈ వారం రోజులు ఇంకా మిగిలిన సర్వేలు కూడా వస్తాయి. చూసి తట్టుకుని ఓపిక ఉండాలి కదా. కొద్దిగా ఆపుకోండి, కొద్దిగా ఆపుకుంటే మంచిది.